సంగారెడ్డి నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో నూతన సర్పంచ్లుగా ఎన్నికైన గౌడ కులస్తులను జిల్లా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా చిమ్నాపూరు సర్పంచ్ కృష్ణగౌడ్, తొగర్పల్లి సర్పంచ్ దివ్యవాణి ప్రశాంత్ గౌడ్, పెద్దాపూర్ సర్పంచ్ మనీషా బాలరాజు గౌడ్, మాచిరెడ్డిపల్లి మోహన్ గౌడ్, సైదాపూర్ సర్పంచ్ రాధిక రామగౌడ్, గొల్లపల్లి శ్రీనివాస్ గౌడ్, మాలపాడు సర్పంచ్ సంతోష్ గౌడ్, నాగలపల్లి సర్పంచ్ శివానందం గౌడ్లను సన్మానించి అభినందనలు తెలిపారు. గౌడ సంఘం జిల్లా అధ్యక్షులు నక్క నాగరాజు గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన సన్మాన కార్యక్రమంలో గౌడ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభు గౌడ్, జిల్లా జనరల్ సెక్రటరీ వీరేశం గౌడ్, గౌడ సంఘం పెద్దలు హనుమంత్ గౌడ్, బీజేపీ నాయకులు డాక్టర్ రాజు గౌడ్, సైదాపూర్ మల్లా గౌడ్, కంది శంకర్ గౌడ్, దుద్వాగి శ్రీనివాస్ గౌడ్, నర్సింహులు గౌడ్, సంగమేశ్వర్ గౌడ్, శివ గౌడ్, రుద్రారం శ్రీనివాస్ గౌడ్, సదాశివపేట మాజీ కౌన్సిలర్ ఇంద్రమోహన్ గౌడ్, మారేపల్లి మాజీ సర్పంచ్ వెంకట్ గౌడ్, ఉప సర్పంచ్ రాజు గౌడ్, శ్రీకాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న పదకొండవ తేదీన సంగారెడ్డి నియోజకవర్గంలో జరిగిన సర్పంచ్ ఎన్నికలలో మా గౌడ కులస్తులకు చెందిన చెందిన తొమ్మిది మంది సర్పంచ్ అభ్యర్థులుగా గెలవడం జరిగింది. వారికి పార్టీలకు అతీతంగా మేమందరము గౌడ సంఘం తరఫున వాళ్ళని అభినందిస్తున్నాము. అలాగే దాంట్లో భాగంగా ఈరోజు తొగరపల్లిలో ప్రశాంత్ గౌడ్ గారిని అత్యధిక మెజార్టీతో ఎనిమిది వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో గెలుపొందినందుకు వాళ్ళను మా గౌడ సంఘం తరఫున అభినందిస్తున్నాం.
మొదటి విధిలో జరిగినటువంటి ఈ సర్పంచ్ ఎలక్షన్లో గౌడ సోదరులందరూ కూడా తొమ్మిది మంది గెలవడం జరిగింది. వారికి సంగారెడ్డి గౌడ సంఘం తరఫున నక్క నాగరాజు గౌడ ఆధ్వర్యంలో మా గౌడ సంఘం అధ్యక్షులు అందరూ అందరూ కూడా ప్రశాంత్ గౌడ్ని సన్మానించడం జరిగింది. అదేవిధంగా బీసీలందరికీ ఐక్యతగా ఉండి మేము గౌడ సందరం కలిసి కూడా బీసీలందరినీ ముందుకు తీసుకెళ్తానికి మా సర్పంచులందరూ కూడా ఐక్యతగా సాధించి మొట్టమొదటిగా సర్పంచులందరికీ కూడా గెలిచిన అందరికీ కూడా మరోసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.